Hello viewers, welcome to Havish Media. వర్షాకాలంలో వీటిని అస్సలు తినొద్దు. వర్షాకాలంలో ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. తినే ఆహారం విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షాకాలంలో కొన్ని ఆహారాలు మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. అవేంటో చూద్దాం. వర్షాకాలంలో బచ్చల కూర తినకపోవడమే బెటర్. ఈ కాలంలో బచ్చల కూరలో సూక్ష్మజీవులు ఎక్కువగా ఉంటాయి. ఈ కాలంలో ఇవి కలుషితమవుతాయి. సాయంత్రం సమయంలో అందరూ ఫాస్ట్ ఫుడ్ తినడానికి ఇష్టపడతారు. అయితే వర్షాకాలంలో పానీపూరి, సమోసా, బజ్జీలు వంటివి తినకపోవడం బెటర్. పండ్లు, సలాడ్లు చాలా పోషకాలు కలిగి ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి మంచివి. అయితే వర్షాకాలంలో వీటికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా స్ట్రీట్ సైడ్ ఫ్రూట్ సలాడ్లను అసలు తినకూడదు. వర్షాకాలంలో రొయ్యలు, చేపలలో బ్యాక్టీరియా ఎక్కువగా చేరే అవకాశం ఉంది. అందుకే ఈ కాలంలో సీ ఫుడ్స్కి దూరంగా ఉండాలి. వర్షాకాలంలో పాల ఉత్పత్తులను తీసుకోకపోవడం చాలా మంచిది. పాల ఉత్పత్తులు వర్షాకాలంలో తేమను పీల్చుకుంటాయి. వర్షాకాలంలో బిర్యానీ, పులావ్ వంటి స్పైసీ ఫుడ్స్కు దూరంగా ఉండాలి. ఈ కాలంలో ఇవి మీ జీర్ణ వ్యవస్థని దెబ్బతీస్తాయి. ఈ కాలంలో ఫ్రై చేసిన వంటకాలను కూడా తినడం తగ్గించాలి. వీటిని తినడం వల్ల ఉబ్బరం, మలబద్ధకం పెరిగే అవకాశం ఉంది. వర్షాకాలంలో వంట చేసేటప్పుడు ఉప్పు చాలా తక్కువగా ఉపయోగించాలి. ఉప్పు తక్కువగా తీసుకోవడంతో శరీరంలో ఫ్లూయిడ్ బ్యాలెన్స్ స్థిరంగా ఉంటుంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన Havish Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.